నిర్గమకాండము పదిహేడవ అధ్యాయాన్ని చదువుకుందాం. రాత్రి పదహారు పదిహేను అధ్యాయాలు కంప్లీట్ అయిపోయినాయి కదా. తర్వాత ఇశ్రాయేలీయుల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా, మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సణుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడకు తీసుకొని వచ్చితిరి అని వచ్చితిరనిరి. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని నీ ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్ర చేత పట్టుకొని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను అనెను. యెహోషువ మోషేతో మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిసి అను పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరములకు యుద్ధమనెను. దేవుడు మోషేకును తన ప్రజలైన ఓకే పదిహేడో అధ్యాయం కంప్లీట్ అయిపోయింది. ఈ పదిహేడో అధ్యాయంలో ఏంటంటే మరి మన ఇశ్రాయేలీల జనాంగం ఎప్పుడూ సణుగుతానే ఉన్నారు కదా, దేవుడు పద్దాకెందుకు మరి నా మాట వినకుండా ఉంటారు అని నిన్న మనం చదువుకున్నటువంటి భాగంలో మోషే గారితో అడుగుతాడనమాట. సో తదుపరి మరి పదిహేడవ అధ్యాయానికి వచ్చేసరికి ఏంటంటే, వీళ్ళు మాకు నీళ్ళు అవుతున్నాయి, తాగడానికి నీళ్ళు ఇవ్వు అని చెప్పేసి ఆ నీళ్ళ గురించి మోషేతో వీళ్ళు సణుగుతూ ఉంటారు. అయితే మోషే అంటాడు, నిత్యం ఎందుకు నాతో మీరు వాదన చేస్తూ ఉంటారు, యెహోవాని ఎందుకు శోధిస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళని అడుగుతాడనమాట. అయితే వాళ్ళు అంటారు, మేము నీళ్లు లేకోకుండా ఇక్కడ మేము చచ్చిపోవాలా, మా పశువులు ఏమైపోవాలి అని వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే మోషే యెహోవాకు మొరపెడతా ఉన్నాడు. ఏమని, అయ్యా నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే వీళ్ళు నన్ను కొట్టి చంపేస్తారయ్యా అని దేవుణ్ణి అడుగుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు పెద్దల్లో కొంతమందిని తీసుకొని ముందుగా నువ్వు వెళ్ళు, నువ్వేదైతే నదిని కొట్టావో ఆ కర్రను చేత్తో పట్టుకొని నువ్వు వెళ్ళు, అక్కడ ఒక బండను కొట్టు, దానిలో నుంచి నీళ్ళు వస్తాయి, తద్వారా వారి యొక్క దాహం తీరుతుంది అని చెప్పేసి మరి మోషే గారితో చెప్తాడనమాట. అయితే అది జరిగిన తర్వాత అమాలేకీయులు మరి రెఫీదీములు ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మోషే గారు ఏంటంటే తన చేతులు పైకి ఎత్తినప్పుడు మరి మన వాళ్ళు గెలుస్తూ ఉన్నారు, మోషే తన చేయి దించినప్పుడు ఓడిపోతూ ఉన్నారు. అందుకని వీళ్ళు అది గమనించారనమాట. గమనించి చే మోషే చేతులు బరువెక్కి పాపం ఆయన చేతులు కిందకు దించేస్తే అమాలేకీయులు గెలిచేస్తున్నారు. సో ఇట్లా కాదని చెప్పి ఒక రాయి తీసుకొచ్చి ఆ రాయి మీద ఆయన కూర్చోబెట్టి ఒక చేతి పక్క ఒక చేతి పక్కన ఒకడు, రెండో చేతి పక్కన ఇంకొకడు నిలబడి ఆ చేతులు సాయంత్రం వరకు అలాగా కదలకుండా ఉండేటట్టుగా, అంటే పైకి ఎత్తే ఉంచేలాగా మరి నిలబెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా మరి గెలిచారనమాట. అమాలేకీల మీద ఇశ్రాయేలు జనాంగం అనేది గెలవడం జరిగింది. సో అక్కడ గెలిచిన తర్వాత వాళ్ళు ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిసి అని పేరు పెట్టారనమాట. నిసి అంటే అర్థం ఏంటి అంటే ధ్వజము, ఆయన మనకి ధ్వజము అయి ఉన్నాడు అని చెప్పేసి అక్కడ మరి దేవునికి ఆ పేరు పెట్టి బలిపీఠం కట్టారనమాట. సో నెక్స్ట్ పద్దెనిమిదో అధ్యాయం. దేవుడు మోషేకు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు చేసినదంతయు, యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడును మోషే మామయునైన యిత్రో వినినప్పుడు, మోషే మామ అయిన ఆ యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను. అతడు అన్యదేశములో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెర్షోను అని పేరు పెట్టెను. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించెననుకొని రెండవ వానికి ఎలియేజర్ అని పేరు పెట్టెను. మోషే మామయ్యైన యిత్రో అతని కుమారులనిద్దరినీ అతని భార్యను, ప్రైజ్ లార్డ్ క్రాంతి కుమార్ బ్రదర్, తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగి మోషే యొద్దకు వచ్చెను. యిత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని. ప్రైజ్ లార్డ్ అండి. మోషేకు వర్తమానము పంపగా, thank you thank you. మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి. తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు, త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును, యెహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. మరియు యిత్రో ఐగుప్తీయుల చేతి నుండి చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతించబడునుగాక. ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీయుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను. మరియు మోషే మామయ్యైన యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోను ఇశ్రాయేలీయుల పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి. మరునాడు మోషే ప్రజలు న్యాయము తీర్చుటకు కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోషే యొద్ద నిలిచియుండిరి. మోషే ప్రజలకు చేసినదంతా అతని మామ చూచి, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచియుండనేలా అని అడుగగా మోషే, దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు. వారికి వ్యాజ్యం ఏదైనను కలిగిన ఎడల నా యొద్దకు వచ్చెదరు. నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పెను. అందుకు మోషే మోషే మామ అతనితో, నీవు చేయుచున్న పని మంచిది కాదు. నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవుదురు. ఈ పని నీకు మిక్కిలి భారము, అది నీవు ఒక్కడవే చేయజాలవు. కాబట్టి నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పెదను. దేవుడు నీకు తోడైయుండును. ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమునందు ఉండి ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. నీవు వారి ఆ నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడువలసిన త్రోవను వారు చేయవలసిన కార్యమును వారికి తెలుపవలెను. మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. సిఎంసి గుడ్డ ఏం అర్థం కాలేదు బ్రదర్. అచ్చా, ఓకే, పై మెసేజ్కి రిప్లై చేస్తున్నారు. సో అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ యొద్దకు తేవలెను.
ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారము మోసిన ఎడల నీకు సులువుగా ఉండును. దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు. మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదురని చెప్పెను. మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను. ఇశ్రాయేలీయులందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను.
సమయము రాత్రి పది గంటలు.
సో అయితే ఇంకా మనకి దేవుడు అలాగా చేయుటకు సెలవిచ్చిన యెడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు అని చెప్పేసి చెప్పినప్పుడు పది మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను. వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చువారు. వారు కఠిన వ్యాజ్యములను మోషే యొద్దకు తెచ్చుచు స్వల్ప వ్యాజ్యములను తామే తీర్చుచు వచ్చిరి. తరువాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళెను. సో మనకి ఇంతటితో పద్దెనిమిదవ అధ్యాయం కూడా కంప్లీట్ అయిపోయింది. వెంకటేష్ నాయుడు గారు ప్రైజ్ లాడండి. తప్పకుండా బ్రదర్, ఏదైతే మరి ఆ బ్రదర్ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారో మీరు కూడా ప్రేయర్ చేయండి, ఓకేనా? నేను కూడా చేస్తాను. సో కేజియా కేజియా రాజు గారు.
ప్రేమను గుర్తింపచేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, దానిని పరిగణన కొనదు.
అయితే ఇక్కడ మనకి ఏంటంటే పదిహేడో అధ్యాయం ఇందాక మనం మాట్లాడేసుకున్నాం. పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మరి ఈ యుద్ధం చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా మరి జయాన్ని పొందుకున్నారు. తదుపరి ఏంటంటే వాళ్ళ మామ వస్తాడనమాట. వాళ్ళ మామ ఎవరు? ఇత్రో గారు. అక్కడ మందను మేపాడు కదా మామ యొక్క మందను మేపినప్పుడు మరి ఆయన తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు సిప్పోరాని. అయితే ఆమె మరి ఇద్దరు కుమారులను కనిందనమాట. సో కనినప్పుడు ఆ కుమారులను బట్టి మోషే గారు దేవుని స్తుతించాడు. ఈ మామ వచ్చినప్పుడు మామగారికి చెప్తా ఉన్నాడు, అవునా? ఓకే. ఓకే. అయితే ఆహ్, అక్కడ ఏం జరుగుతదంటే, యిత్రో గారు వచ్చినప్పుడు కొన్ని విషయాలు జరుగుతాయి కదా! ఆహ్, ఎక్కడి నుంచి అనంటే, మరి ఐగుప్తు దేశంలో నుంచి నేను ఇట్లా వచ్చాను, ఇలా ఇలా జరిగింది అని చెప్తాడు. కానీ యిత్రో గారు ఎవరు అనంటే, ఆయన కూడా అన్య దేశంలో ఉండేటువంటి వ్యక్తే. అయితే ఆయనకి దేవుడు అంటే ఏంటో తెలీదు, దేవుని యొక్క కార్యాలు ఏంటో తెలీదు. అయితే ఎప్పుడైతే మరి మోషే గారిని దేవుడు ఎన్నుకున్నాడు అనే విషయం తెలిసిందో, అప్పుడు మోషే గారు యిత్రో దగ్గరికి వెళ్ళి, నన్ను దేవుడు ఇలా వెళ్ళమంటున్నాడు అని చెప్పినప్పుడు ఆయన చక్కగా సాగనంపాడు. తదుపరి జరిగినటువంటి విషయాలన్నీ కూడా మరి మామగారికి వివరిస్తూ వచ్చాడు. వాళ్ళు ఎలా పలకరించుకున్నారు అంటే వందనం చేశాడంట మోషే గారు వాళ్ళ మామగారికి. అంటే రెస్పెక్ట్ అనేది మనము ఎల్డర్స్కి రెస్పెక్ట్ చేయాలి అని పిల్లలకు నేర్పిస్తూ ఉంటాం కదా. సో కనుక మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఒకరినొకరు ముద్దు పెట్టుకొని క్షేమముగా ఉన్నారా అని పలకరించుకున్నారు ఆ కుమార్తెనిచ్చినటువంటి మామగారు. సో అయితే అడిగినప్పుడు, ఇదిగో ఇలా జరిగింది మామయ్య, ఇలా జరిగింది అని జరిగిన విషయాలన్నీ వివరించినప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి. ఏంటో తెలుసా? ఇశ్రాయేలీల ప్రజలను మరి ఐగుప్తు దేశంలో దాస్యత్వం నుంచి విడిపించినటువంటి యెహోవా స్తుతించబడునుగాక. దేవుని యొక్క గొప్పతనాన్ని మరి అన్య దేశంలో నివాసం చేస్తున్నటువంటి వ్యక్తి తెలుసుకొని గొప్ప చేస్తూ ఉన్నాడండి. దేవుడు మనలను కూడా కోరుకుంటుంది అదే. మనకు అవకాశం ఉన్నంత వరకు దేవుని నామాన్ని మనము మహిమ తెచ్చేవారిగా ఉండాలి. మోషే గారు మరి ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించారనమాట. మోషే గారు చెప్పినదంతా వినిన తర్వాత. సో మనం కూడా దేవుని నామాన్ని గొప్ప చేయాలి అంటే ఆయన చేసిన కార్యాలు అనేకుల ఎదుట మనం కూడా చెప్పేవారిగా ఉండాలి. సో కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. అయితే ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీల మీద ఏం చేశారు అంటే దౌర్జన్యం చేశారు. దౌర్జన్యం చేయడం అంటే ఏంటి? లాక్ లాగేసుకోవడము, లాక్కోవడము, వారిని బాగా విపరీతంగా హింసించడం, అవన్నీ కూడా తెలుసుకున్నాను నేను అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య కొంత సంభాషణ అనేది జరుగుతూ వచ్చిద్ది అనమాట. జరిగిన తర్వాత చివరికి ఏంటంటే మరి ఈయన ఒక న్యాయాధిపతిగా అంటే తీర్పరిగా ఉంటూ ఉంటాడు. మోషే గారు అంతమంది జనం ఉన్నప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి కదా. ఒక ఇంట్లో పది మంది ఉంటే దాదాపుగా రోజులో ఒకసారైనా చిన్న చిన్న విషయాలు కూడా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి.
అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మరి మోషే గారి దగ్గరికి వెళ్తా ఉన్నారు. వారికి జరిగినటువంటి గొడవలన్నీ తీర్చుకోవడం కోసం మోషే గారి దగ్గరికి వెళ్తా ఉంటే ఇదంతా వాళ్ళ మామ చూస్తా ఉన్నాడు. చూసి మోషే పొద్దునుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఎక్కడ నిలబడి ఉంటారు, ఇది కరెక్ట్ కాదు, నేను ఒక నీకు ఆలోచన చెప్తాను, అది నీవు దేవుణ్ణి అడిగి కరెక్ట్ అయితే దాన్ని ఫాలో అవ్వని చెప్తాడనమాట. ఏంటది అంటే ఒక వంద మందికి ఒక నాయకుడిని పెట్టుకో, ఒక యాభై మందికి ఒకళ్ళని పెట్టుకో, పది మందికి ఒకళ్ళని పెట్టుకో, ఇట్లా ఒక్కొక్కళ్ళని వాళ్ళ మీద నియమించు. చిన్న చిన్న తగాదాలు ఉంటే అవి వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళ దగ్గర సాల్వ్ అవ్వనటువంటి సమస్య ఏదైనా ఉంటే అది నీ వద్దకు తీసుకొని వస్తారు, ఇది నీకు సులువు అవుతుంది. సో ఇట్లాంటి పని చేయమన్నప్పుడు మోషే గారు తన మామ ఇచ్చినటువంటి సలహాని ఫాలో అవుతూ మరి ఆ పని చేస్తాడనమాట. అప్పుడు పెద్ద పెద్ద గొడవలు ఏమైనా ఉంటే అవి మోషే గారి దగ్గరకు వచ్చేయి, చిన్న చిన్నవి ఉంటే వాళ్ళలో వాళ్ళే తీర్చుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇది మనకి ఈ అధ్యాయంలో మరి తెలియజేస్తున్నటువంటి అంశాలు. సో అంటే దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉంటే వాళ్ళు ఎక్కడి నుంచన్నా రానియండి. ఫర్ ఎగ్జాంపుల్ మరి యిత్రో గారు అన్య దేశంలో ఉన్నాడు. అన్య దేశంలో ఉన్నప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే దేవుడు ఎవరో తెలియదు వాళ్ళకి. అలాంటి స్థితిలో దేవుడు పిలిచాడు మావయ్య నేను వెళ్తాను అనగానే ఒబే అయ్యాడు చూశారు. అది దేవుడు కలుగ చేసేటువంటి ఒప్పింపు అన్నమాట. మనుషులందరికీ మనం అనుకుంటాం కదా, ఏది దేవుడు మన ఎడల ఏ కార్యం చేయలేదు. ఇప్పుడు మా మోషే గారిని వాళ్ళ మామ నా కుమార్తెను చేసుకున్నావు, నువ్వు ఎక్కడికో ఐగుప్తు వెళ్తానంటున్నావు, ఫరో ఎదుటికి వెళ్తానంటున్నావు, ఫరో దగ్గర నుంచి పారిపోయి వచ్చావని విడిచిపెట్టకుండా ఉండుంటే ఆయన ఈరోజు యాజకుడు అయ్యి ఉండేవాడు కాదు. ఈ మందందరినీ కూడా అంటే ఇంత కాల్బలాన్ని, మరి ఇంత ఆవు మరి పశు సంపద కలిగినటువంటి వ్యక్తి అంటే ఇంతమందిని నడిపించాలి అని అంటే చాలా కష్టమైపోతుంది కదా. సో కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి.
సో కాబట్టి యిత్రో గారికి దేవుని మీద నమ్మకం ఎలా కుదిరింది అంటే మోషే గారు దేవుని మాటకు లోబడిన విధానాన్ని బట్టి. ఈనాడు మనము కూడా బ్రదర్ అందరికీ ప్రైజ్ the lord. Actually ఇక్కడ మనం ఏం మాట్లాడుకుంటున్నాము? హాయ్ అండి తేజ గారు. సో కాబట్టి యిత్రో గారు మరి దేవుణ్ణి ఎరగనటువంటి వారు కూడా ఆయన చేసినటువంటి పనిని బట్టి ఏం చేయాలి? ఆయన కూడా మరి నాకు దేవుడు ఎవరో తెలియదు కదా, నువ్వు వెళ్తానంటున్నావు, ఎన్ని ఇబ్బందులు పడతావో అని చెప్పేసి సెక్యూర్డ్గా ఆలోచించుంటే ఈనాడు అయ్యేది కాదు. కానీ ఆయన దేవుడు ఏదైతే చెప్పాడో ఆ దేవుని యొక్క మరి ఏమంటాము, ఆ సత్తా అని చెప్పుకోవచ్చు. మన దేవుడు ఎలాంటి వాడంటే సామర్థ్యం కలిగిన వాడు. అక్కడ ఉన్నది లేదనేది ఉన్నది చూపించగలడు, ఉన్నది లేనట్టుగా చూపించగలడు. సో కాబట్టి సారీ ఏం వద్దు బ్రదర్, ఎందుకనంటే మనకు అన్వాంటెడ్ థింగ్స్ ఎందుకు? యాక్చువల్లీ మనం మన పనేదో మనం చేసుకుంటా వెళ్ళిపోవాలి అంతే కదా. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందామా? ఓకే. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి కాల సమయంలో కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానించుకోవడానికి నీవు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలైన వారిని నీవు ఎట్టి రీతిగా నిలవబెట్టి వారికి విజయాన్ని సమకూర్చావో మేము చూసాం.
నిజమే, ఒక యాజకుడు ముందుకు వెళ్ళాలి అంటే సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉండాలి. అమాలేకీయుల మీద అనేక యుద్ధాలు వారు జయించగలిగారు అంటే ఇరుపక్కల వారు నాయన ఇదిగో చేతులు ఎత్తి ఉంచుటకు వారు ఆలోచన చేసిన విధానం ఏంటి అంటే సపోర్టెడ్గా నిలిచారు. విశ్వాస జీవితంలో మేము కూడా కొన్నిసార్లు కూర్చుండిపోతూ ఉంటాం, మా చేతులు నాయన కిందకు దించేసుకుంటూ ఉంటాం. కానీ నీవు సెలవిచ్చినటువంటి మాటలు, ఎందుకనగా నీవు మా ఎడల కలిగినటువంటి ఉద్దేశములు చాలా గొప్పవి, అవి నెరవేర్చబడాలి అంటే ఇదిగో లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ఓర్పు వహించుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాంటి ఓర్పు కలిగి ముందుకు కొనసాగునట్లుగా సహాయము చేయండి. వ్యర్థమైన వాటి యందు మనస్సుంచక అవసరమైనది గట్టిగా పట్టుకొనుట నేర్పించండి. యిత్రో గారు అన్య దేశంలో ఉండినను నీ భయమును నేర్చుకున్నాడు, నిన్ను స్తుతించుట ఎట్లో తెలుసుకున్నాడు. అనగా ఏదో ఒక మనిషిని చూసి ఉంటాడు గనుక మేమును అనేకులకు నిన్ను మాదిరిగా చూపించగలిగిన వారిగా సిద్ధపరచండి. నీ కృపలో మమ్మలను వర్ధిల్ల చేయండి. లైవ్లో చేరి కూడి వచ్చిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి నీ కృపచేత నీ దయచేత నింపి నడిపించి బలపరిచి సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్.